క్రమశిక్షణ కలిగిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అని, తప్పు ఎవరు చేసినా వెంటనే స్పందించి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని గురజాల నగర పంచాయతీ చైర్పర్సన్ పోలు పవన్మయి వీరారెడ్డి అన్నారు. గురజాల నగర పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ నాయకులు బురద జల్లే ప్రయత్నాలు మానుకోవాలని అన్నారు. అనంతరం వైస్ చైర్మన్ షేక్ badejony మాట్లాడుతూ రాజకీయ లబ్ధి కోసం టీడీపీ అసత్య ఆరోపణలు చేస్తున్నారని, సత్య ధోరణి మాటలు మానుకోకుంటే ప్రజలే బుద్ధి చెబుతారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ సిర్దాడపు గాంధీ, నగర పంచాయతీ వైస్ చైర్మన్ మన్నెం కన్యాకుమారి ప్రసాదరావు, ప్రభుత్వ విప్ కుక్కమూడి అనిల్, అమరారెడ్డి జక్కరమణి తదితరులు పాల్గొన్నారు.
మన గురజాల నియోజకవర్గం dachepali మండలం పెదగారపాడు గ్రామంలో ఒక మైనర్ బాలికపై జరిగిన అత్యాచార యత్నానికి సంబంధించి అందరూ ఖండించాల్సిన విషయమే, ప్రతి ఒక్కరు ఖండించాలి. దీనిపై ముందుగా స్పందించింది మా గౌరవనీయ గురజాల శాసనసభ్యులు kasumahesh రెడ్డి గారు. సంఘటన తెలిసిన వెంటనే ఆయన వెంటనే సంబంధిత పోలీసు అధికారులతో మాట్లాడటం కానీ, తర్వాత పత్రికా ముఖంగా ప్రకటన విడుదల చేయడం జరిగింది. దోషిని వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలి, ఇలాంటి సంఘటనల్ని ఎవరైనా కూడా తీవ్రంగా ఖండించాల్సిందని చెప్పి ఆయన విస్పష్టంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే సమాజంలో జరిగే ఏ నేరానికైనా మనం కులం కానీ, మతం కానీ, ప్రాంతం కానీ, పార్టీ కానీ ఆపాదించడం అంటే అది చాలా సిగ్గుచేటైన విషయం. ఎందుకంటే నేరం చేసేవాళ్ళు సమాజంలో అన్ని చోట్ల ఉంటారు, అన్ని మూలలా ఉంటారు. ఎప్పుడు ఎక్కడ ఏ నేరం జరుగుతుందో ఎవరికీ తెలియదు. ప్రస్తుతం సమాజంలో విపరీతమైన పొగడలు కానీ, సమాజంలో మారుతున్న పద్ధతుల వల్ల కానీ ప్రతి సంవత్సరం కూడా ఏ ఏడాదికి ఏడాది చూస్తుంటే నేరాల సంఖ్య పెరగడమే కానీ తగ్గుముఖం పట్టే పరిస్థితి మన రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా లేదు. ఎందుకంటే ఇది కలియుగం. ప్రతి విపరీత ధోరణి కూడా నేరాలకి ఆస్కారం ఇస్తుంది. కాబట్టి మానవత్వం ధర్మంతో మనిషిగా మనం చేయాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా నేరాన్ని ఖండించాలి. ఆ నేరం మరొకసారి జరగకుండా మనం ఏం చేయాలి అనేది విశ్లేషించుకోవాలి. కానీ దీన్ని కూడా రాజకీయ ప్రయోజనాల కోసం తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడ ఏ నేరం జరుగుతుంది దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద రుద్దాం అనే కోణంలో ఆలోచిస్తూ వికృత చేష్టలకి పాల్పడుతున్నారు. ఇటీవల మా గురజాల పట్టణంలో మాన్యంలో 5 ఏళ్ల మైనర్ బాలిక మీద అత్యాచార ప్రయత్నం జరిగింది. ఆ అత్యాచార ప్రయత్నం చేసిన యువకుడు, అతనికి ఆశ్రయమిస్తున్న తాత కరుడు కట్టిన టీడీపీ కార్యకర్త. కానీ మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మేము సోషల్ మీడియాలో ప్రచారం చేయడం కానీ, రోడ్లు ఎక్కడం కానీ, ధర్నాలు చేయడం కానీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇలా చేశారని చెప్పి గగ్గులు పెట్టడం కానీ చేయాలి. ఎందుకంటే మాకు సంస్కారం ఉంది.
నేరం చేసేవాడు ఏ పార్టీ వాడు, ఏ కులం వాడు, ఏ మతం వాడు, ఏ ప్రాంతం వాడు అని చూడటం అంటేనే అది నీచత్వం అవుతుంది. నేరం చేసిన వాడు నేరస్తుడు, దాన్ని మనం ఆ కోణంలో మాత్రమే చూడాలి. కానీ ఆ సంస్కారం లేని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈరోజు నానా యాగి చేస్తున్నారు. దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. పైగా ఆ అత్యాచార ప్రయత్నానికి పాల్పడ్డ వ్యక్తి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కుటుంబ సభ్యుడా, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన ప్రజాప్రతినిధి, కేవలం మా ఎమ్మెల్యే గారితో దిగిన ఒక ఫోటో పెట్టుకుని దుష్ప్రచారం చేస్తున్నారు. గౌరవనీయ శాసనసభ్యులు గురజాల నియోజకవర్గంలో పర్యటిస్తున్నప్పుడు కొన్ని వేల మంది ఆయనతో ఫోటోలు దిగుతుంటారు. దాదాపు ఆయనతో ఫోటోలు దిగే వాళ్ళలో 90% మందిని కనీసం
అధికారులపాడు అనే గ్రామంలో మైనర్ బాలిక మీద అత్యాచార ఘటన జరగటం చాలా దురదృష్టకరమైన సందర్భం. అది నరేందర్ రెడ్డి అనే వ్యక్తి మరి గౌరవనీయులు ఎమ్మెల్యే గారితో సెల్ఫీ దిగిన కారణంగా అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరి ఎమ్మెల్యే గారికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు రుద్దడం, దాని మీద పెద్ద ధర్నాలు, తీవ్రంగా ఎమ్మెల్యే గారిని ఖండించడం ఇవన్నీ జరుగుతున్నాయి 4 రోజుల నుంచి. ఏదైతే ప్రతి ఈ గడిచిన 3.5 సంవత్సరాల్లో మరి kasumahesh రెడ్డి గారు ఏ ఒక్క తెలుగుదేశం కార్యకర్త మీద ఎటువంటి చిన్న కేసు కూడా ఈ నియోజకవర్గంలో ఎక్కడా కూడా పెట్టిన దాఖలాలు లేవు. ఏదో నరేందర్ రెడ్డి అనే వ్యక్తి, అది రెడ్డి కానీ ఏ సామాజిక వర్గమైనా సరే, బాలిక మైనర్ బాలిక మీద అత్యాచారం జరిగిన వెంటనే మరి ఎమ్మెల్యే గారు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసి ఎస్పీ గారితో మాట్లాడి వారిని తక్షణంగా ఎన్ని దిశ యాక్ట్ కానీ ఎన్ని చట్టాలు అయితే ఉన్నాయో అవన్నీ ఆ కేసులో పెట్టి అతన్ని అరెస్ట్ చేసి తగినటువంటి శిక్ష అనుభవించే విధంగా ఆయన ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. అదేవిధంగా ప్రతి ఒక్క విషయంలో కూడా ఎమ్మెల్యే గారు నియోజకవర్గం
అప్పుడు మరి ప్రజా సమస్యల మీద పోరాడవచ్చు. కానీ మరి గౌరవ ఎమ్మెల్యే గారు మరి వెంటనే ఎవరైతే తప్పు చేశారో మరి ఆ వ్యక్తిని శిక్షించమని చెప్పేసి చెప్పినప్పుడు మరి ఎందుకు మరి ప్రతిపక్షాల ఈ విషయాన్ని ఎక్కువ చేస్తున్నాయో అర్థం కావట్లేదు. కాబట్టి మరి ప్రతిపక్షాలు ఆలోచించి మరి మనం ఒక పోరాటం చేసేటప్పుడు మరి అది తప్ప ఒప్ప తెలుసుకొని మరి అవతల వ్యక్తులు స్పందించారో లేదో తెలుసుకొని పోరాటం మంచిది. కాబట్టి నాకు అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
సంబంధించి నరేందర్ రెడ్డి అనే వ్యక్తి ఒక మైనర్ బాలికపై అత్యాచారం చేయడం దురదృష్టకరం. ఆ విషయంలో ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి వాడిని అరెస్ట్ చేయమని, పోక్సో కేసు పెట్టమని ఏ సెక్షన్లు అయితే ఎలిజిబులో అన్ని సెక్షన్లు వాడి మీద పెట్టి వాటి లోపలేమని చెప్పి ఎమ్మెల్యే గారు ఎస్పీ గారితో మాట్లాడి ఆదేశించడం జరిగింది. కానీ టీడీపీ నాయకులు అదే పనిగా ఎమ్మెల్యే గారితో ఫోటో దిగిండు, ఆ ఫోటో ఏదో పేపర్లో పెట్టడం, ఎమ్మెల్యే గారి మీద అదేదో ఆయన చేసిన పని ఎమ్మెల్యే గారు తెలుసున్న విధంగా వీళ్ళు క్రియేట్ చేయటం, ఈ విధంగా చేస్తా ఉన్నారు. ఇది ఎంతమటు కరెక్ట్? తప్పు చేసినప్పుడు అది ఏ సామాజిక వర్గమైనా, ఓసీ అయినా, ఎస్సీ అయినా, బీసీ అయినా దాన్ని సమాజంలో తిరిగి అందరూ కూడా దాన్ని ఖండించాలి. ఆ పని వైసీపీ చేస్తూ ఉంది. వైసీపీలో ఎవరు సహించే ప్రసక్తి లేదు. వాడిని అరెస్ట్ చేయమన్నారు, వాడి మీద చర్యలు తీసుకుంటా ఉన్నారు. కానీ టీడీపీ వాళ్ళు మాత్రం చిల్లర రాజకీయాలు చేస్తూ శవ రాజకీయాలు ఇట్లాంటివి ఎక్కడున్నాయనేది ఎత్తుక్కొని వాటిని సోషల్ మీడియాలో అదే పనిగా ఎందుకు ఉన్నటువంటి yarapathineni శ్రీనా అంటే మీరు ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తారు ఇలాంటివన్నీ.
టమాటో ప్లేట్ అది లోపల లోపల.
ఒక పబ్లిక్లో వేల మంది వందల మంది జనం ఉంటే ఆ విధంగా చేస్తుంటారు. ఎవరు టీడీపీకి సంబంధించిన వాళ్ళు కదా వాళ్ళు. మీరు చేస్తే సంసారం, ఎదుటి చేస్తే వ్యభిచారం అనే విధంగా టీడీపీ నాయకులు ఈరోజు చేస్తా ఉన్నారు. అది మంచి పద్ధతి కాదు. తప్పు జరిగినప్పుడు వాడు ఎవడైనా కానీ, ఏ పార్టీ కానీ, ఏ మతం కానీ, ఏ కులం కానీ అందరూ ఖండించాల్సిన బాధ్యత సమాజంలో అందరిపైందని తెలియజేస్తూ ఇప్పుడు కానీ చిల్లర రాజకీయాలు మానుకోవాలని కోరుతా ఉన్నాడు.